నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము చెత్త మీద పన్ను వేస్తూ గతంలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే చెత్త మీద ప్రాపర్టీ ట్యాక్స్ ఎలాగో ఆ విధంగా ట్యాక్స్ కలెక్ట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పదవి తీసుకున్న తర్వాత ఇక నుంచి చెత్త మీద పన్ను మేము వసూలు చెయ్యము అని చెప్పేసి ఈ విధంగా క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే ఏంటి, ఇకపై చెత్త మీద పన్ను వసూలు చేయదు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి తాజాగా ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇకపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల నుంచి చెత్త మీద పన్నును వసూలు చేయదు అని చెప్పేసి ఈ విధంగా కలెక్షన్ రద్దు చేస్తూ తెలుగుదేశం పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మధ్య మున్సిపల్ అడ్మినిస్ట్రేషను పట్టణాభిశాఖ ఇటీవల ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. సెక్షన్ 170 బి అలాగే మున్సిపల్ చట్టం 1965 సంబంధిత చట్టాలను తొలగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విధంగా చెత్త మీద పన్నును కలెక్ట్ చేయడాన్ని తొలగిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.